పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అజారుద్దీన్కి మంత్రి పదవి అందుకేనా? మాజీ క్రికెటర్ అజారుద్దీన్ మంత్రి కాబోతున్నారు. ఎమ్మెల్యే టికెట్ కోసం పట్టుబడితే ఏకంగా మంత్రి పదవి ఆయనకు దక్కింది. దీన్ని బట్టి పార్టీ హైకమాండ్ వద్ద అజారుద్దీన్ ఎంత పట్టు ఉందో చెప్పకనే తెలుస్తుంది. అజారుద్దీన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రయత్నించారు. అయితే రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ నేతలు కూడా అజారుద్దీన్ అభ్యర్థిత్వాన్ని బలపరచలేదు. అజర్ భయ్యపై నమ్మకం లేదు. అందులోనూ ఈ నియోజకవర్గంలో పట్టున్న శ్రీశైలం యాదవ్ కుమారుడు చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్కి ఇవ్వాలని పట్టుబడ్డారు. నవీన్ యాదవ్ అయితేనే తాము గెలిపించుకుని వస్తామని హైకమాండ్కు చెప్పినట్లు తెలిసింది. అయితే పార్టీ అధినాయకత్వం కూడా అజారుద్దీన్ అభ్యర్థిత్వంపై అభ్యంతరం చెప్తున్న రేవంత్ రెడ్డి అండ్ టీంకి బిగ్ టాస్క్ను అప్పగించినట్లయింది. రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్ సూచించిన విధంగానే అజారుద్దీన్కు టికెట్ ఇవ్వకుండా నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిపించుకుని రావాల్సిన అతిపెద్ద బాధ్యత రేవంత్ రెడ్డితో పాటు మంత్రులపై కూడా పడింది. 2023 ఎన్నికల్లో అజారుద్దీన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే తొలినాళ్లలో అజారుద్దీన్కే టికెట్ ఇవ్వాలని నిర్ణయించినప్పటికీ ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, పీసీసీ చీఫ్ వరకు ఆయన అభ్యర్థిత్వాన్ని అంగీకరించలేదు. లోకల్గా అందుబాటులో ఉండే వారికి టికెట్ ఇవ్వాలని పట్టుబట్టి నవీన్ యాదవ్కు టికెట్ ఇప్పించుకొని వచ్చారు. కానీ రేవంత్ టీంకు పార్టీ నాయకత్వం జలకివ్వడానికి సిద్ధమైంది. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించింది. శుక్రవారం అజారుద్దీన్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. మైనార్టీ ఓట్లు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా ఉండడమే కాకుండా రేవంత్ రెడ్డి కేబినెట్లో మైనార్టీలకు అవకాశం లేకపోవడంతో అజారుద్దీన్ను ముందు మంత్రిని చేసి 6 నెలల్లో ఎమ్మెల్సీగా చేయాలని నిర్ణయించింది. దీంతో అజారుద్దీన్ గారెల బుట్టలో పడినట్లయింది. జూబ్లీహిల్స్ టికెట్ కోసం ప్రయత్నిస్తే ఏకంగా మంత్రి పదవి రావడంపై ఆయన ఖుషిగా ఉన్నారని తెలిసింది. హైకమాండ్ ఆదేశాలతో శుక్రవారం రాజ్భవన్లో అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేస్తారని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.